విశాఖ పెందుర్తిలో ఘనంగా 76వ రాజ్యాంగ దినోత్సవం వేడుక ఘనంగా నిర్వహించారు. 76వ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా పెందుర్తి మండలం బి జుట్టాడ గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన దళిత సంఘాలు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించి భారత రాజ్యాంగం నేటికి 76 సంవత్సరాలు పురస్కరించుకొని జుత్తాడ భీమరావు రామ్జీ సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మువ్వల వెంకటరమణ మాట్లాడుతూ మన భారత రాజ్యాంగం యొక్క మరో గొప్పతనం అడవిలో నివసిస్తున్న జంతువులకు కూడా రక్షణ కల్పించే విధంగా ఉందని తెలిపారు. ప్రపంచ దేశాల రాజ్యాంగాల కంటే ఎంతో గొప్పది మన రాజ్యాంగమని వివరించారు. భారతదేశ ప్రజలందరికీ కుల, మత, ధన, పేద అనే తేడా లేకుండా స్వేచ్ఛగా జీవించే హక్కు, మాట్లాడే హక్కు కల్పించింది మన రాజ్యాంగమని అన్నారు. గత ప్రభుత్వం విజయవాడ నడిబొడ్డులో సుమారు 400 కోట్లతో 125 అడుగుల కాంస్య డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం నిర్మించగా ప్రస్తుత కూటమి ప్రభుత్వం హాస్యాస్పదంగా గాలికి వదిలేసిందని అన్నారు.
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఈరోజు ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులకు రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు భీమరావు రామ్జీ సేవా సంఘం ఆధ్వర్యంలో 16 అడుగుల అంబేద్కర్ గారి విగ్రహ ప్రాంగణంలో ఈరోజు కార్యక్రమం చేయడం చాలా ఆనందకరంగా ఉంది. ఈరోజు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగం గురించి తెలుసుకోవాలి. రాజ్యాంగం మనకు కల్పించిన హక్కుల కోసం తెలుసుకోవాలి. రాజ్యాంగం ఎంత గొప్పదంటే కుల, మత, ధన, పేద అనే భేదం లేకుండా ప్రతి ఒక్క పౌరుడికి కూడా స్వేచ్ఛగా జీవించే హక్కు కానీ, మాట్లాడే హక్కు కానీ కల్పించింది. మరీ ముఖ్యంగా మహిళలకైతే పురుషులతో సమానంగా ప్రతి అన్ని రంగాల్లో కూడా సమానత్వాన్ని కల్పించింది భారత రాజ్యాంగం. అంతేకాకుండా అడవిలో ఉన్న జంతువులకు కూడా రక్షణ కల్పించిన పవిత్రమైన రాజ్యాంగం మన భారత రాజ్యాంగం. అటువంటి భారత రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు అహర్నిశలు శ్రమించి ప్రపంచంలోనే అతిపెద్ద లిఖితపూర్వకమైన రాజ్యాంగాన్ని మన భారతదేశానికి అందించిన మహనీయుడు, ప్రపంచ మేధావి, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి మనం ఈరోజు అందరూ కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా అటువంటి ప్రపంచ దేశాలు సైతం ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్టాచ్యూ పెట్టి ఆయన నామస్మరణ స్మరిస్తున్నాయి. అటువంటిది మన భారతదేశంలో పుట్టి భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడికి ఈ రోజు కూటమి ప్రభుత్వం చూస్తే మన విజయవాడ నడిబొడ్డులో గత ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రతిష్టాత్మకంగా నిర్మించారో 125 అడుగుల కాంస్య విగ్రహం సుమారుగా 400 కోట్లతో ఎంతో చక్కగా నిర్మించి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ప్రజలందరికీ తెలియాలని అక్కడ ఒక థియేటర్ పెట్టి ఆయన ఒక జీవిత చరిత్రని ప్రదర్శించడం కానీ ఒక ఫ్లెక్సీ రూపంలో కూడా అక్కడ అన్ని ప్రదర్శనలు పెట్టారు. సో అది చాలా మంచి కార్యక్రమం. దాన్ని కూడా ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే దాన్ని నిర్వీర్యం చేసి దాన్ని శిథిలావస్థకు చేర్చే పరిస్థితి వచ్చింది. సో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం వెంటనే దానిపైన చర్యలు తీసుకొని ఆ అంబేద్కర్ స్టాచ్యూని ఏదైతే ఉందో the statue of social justice అని దాన్ని ప్రజలందరికీ కూడా అందుబాటులో తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అంతేకాకుండా అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితో పేద ప్రజలందరికీ కూడా నాణ్యమైన వైద్యం అందాలని, అలాగే పేద పిల్లలు కూడా అందరూ కూడా వైద్య చదువులు చదువుకోవాలని చెప్పేసి 17 మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అవి కూడా ఈ ప్రభుత్వం చూస్తే దాన్ని కూడా ప్రైవేట్ పరం చేయాలని చెప్పి చూస్తుంది. సో దాన్ని కూడా మేము వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వమే అది నిర్మించి ప్రభుత్వం ప్రజలకందరికీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ, ఇంకొకసారి ప్రభుత్వం ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలు ప్రైవేట్ పరం చేసే కార్యక్రమాలు కానీ ప్రభుత్వం మానుకోకపోతే.